వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు డిసెంబర్ 27న కరెంటు ఛార్జీలు బాదుడుపై వైసీపీ పోరుబాట కార్యక్రమాన్ని చేపడుతున్నామని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన నివాసంలో వైసీపీ పోరుబాట వాల్పోస్టర్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆనం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నెల్లూరు జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు, రూరల్ నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 27వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు 27వ తేదీ ఉదయం వైఎస్ఆర్ కుటుంబీకులందరూ ప్రజలతో కలిసి పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా అందరూ కూడా ర్యాలీగా వెళ్లి ఎస్సీ గారి ఆఫీసులో విద్యుత్ కేంద్రానికి వెళ్లి ఎస్సీ గారిని కలిసి పెంచిన ఛార్జీలను వెనక్కి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి 27వ తేదీన రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అందరం కూడా సమాయత్తమై మన ప్రియతమ నాయకులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద నుంచి ఆ మహానాయకునికి నివాళులు అర్పించి అక్కడ నుంచి ర్యాలీగా విద్యుత్ కేంద్రానికి వెళ్లి ఎస్సీ గారిని కలిసి మనం వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది. ఈ పై కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా నాయక శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. 7వ తేదీ ఉదయం 10 గంటలకు కరెంట్ ఆఫీస్ సెంటర్ దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులు అర్పించి విద్యుత్ కేంద్రానికి ర్యాలీగా అందరం బయలుదేరి వెళ్లి ఎస్సీ గారిని కలిసి పెంచిన విద్యుత్ ఛార్జీలని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతూ వారికి విజ్ఞప్తి పత్రం ఇవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి కార్యకర్తలందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో డిసెంబర్ 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE.
Linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
CMR shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.